అందరికీ నమస్కారం. Welcome back to Amma Kutti YouTube channel. ఒకవైపు స్టవ్ వెలిగించేసి హాట్ వాటర్ ఒకవైపు పెట్టాను. ఆ తర్వాత ఇంకో స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టి అందులో పచ్చిమిర్చి వేసి పల్లి చట్నీ చేద్దామనేసి చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి పునుగులు చేస్తున్నాను. నిన్న ఇడ్లీ పిండి మిగిలిపోయి ఉండే దాంట్లో కొద్దిగా మైదా పిండి వేసి పునుగులు చేస్తున్నాను. అయితే ఈరోజు మోటివేషనల్ కొటేషన్స్ అంటే మంచి మాటలు, సమస్యల వలయం, సమస్యలు వాటి వలన కలిగే ఒత్తిడిలు. ఏంటంటే మానవ జీవితం సమస్యల వలయం వలన సమస్యలు పరిష్కరించుకునే సందర్భాల్లో తరచూ మానసిక ఒత్తిడిలు లోనవుతుంటారు. అయితే ప్రకృతి ప్రతి ఒక్కరికి తమ సమస్యను పరిష్కరించుకోగల శక్తిని, సామర్థ్యాలను పుట్టుకతోనే ఇస్తుంది. కానీ ఆ శక్తిని సద్వినియోగం చేసుకోలేనప్పుడు మానసిక సంఘర్షణలో లోనైపోతాము. త్వర త్వరగా వస్తున్న ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక, సాంకేతిక మార్పులను ఇముడ్చుకోలేని వారు ఇతరులతో సంఘర్షణకు దిగి మనశ్శాంతిని కోల్పోతుంటారు. అందుకే తాత్ఫలితంగా జీవితంలో సంతృప్తి పొందలేక ఆరోగ్యాన్ని క్షీణింప చేసుకుంటారు. ఇటు ఇంటిలోనూ అటు సమాజంలోనూ ప్రతి సంఘటనకు అతిగా చలించి మానసిక సుస్థిరతను విచ్ఛిన్నం చేసుకుంటారు. అంటే సమస్యల వలయంలో చిక్కుకున్న వాళ్ళు స్వయం ప్రతిపత్తిని, స్థిరత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైనా కానీ ధైర్యంగా ఉండాలి. సమస్యను మనకు తీరుతుందనేది అనుకోవాలి. సమస్యలు ఉన్నాయనేసి మనలో మనమే కుమిలిపోతుంటే ఆ సమస్యలు అనేది ఎప్పటికీ తీరవు. మనం మనకు అనుకున్న వాళ్ళతో, మన అనుకున్న వాళ్ళతో ఆ సమస్య అనేది చెప్పుకుంటే చాలా వరకు మనకు మనలో ఉన్న బాధ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మన పరిష్కార మార్గము ఒకరితో మాట్లాడి మంచి మాటతో ఉంటే తొందరగా తీరిపోతుంది. అయితే ఈ లోపు ఇంకా నేను ఆ పల్లి చట్నీ అంతా చేసేసాను. పల్లి చేసిన చట్నీ చేశాక ఇక పునుగుల పిండి అనేది ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఒక 1 అవర్ తర్వాత పునుగులు అనేది స్టార్ట్ చేశాను. ఈలోపు ఈరోజు కర్రీ ఏంటంటే పాలకూర టమాటా చేస్తున్నాను. పాలకూరలో ఒక 3 టమాటాలు వేసి చేస్తున్నాను. పాలకూర టమాటా ఎక్కువగా తినొద్దు, ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అనేసి పాలకూర ఎక్కువ శాతము ఓన్లీ మినపగుండ్లు వేసి ఎల్లిపాయ కారమే ఎక్కువ చేస్తాను. ఎప్పుడో ఒకసారి 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి పాలకూర టమాటా వేసి చేస్తాను. అయితే ఒక 2 టమాటాలు వేసి పాలకూర టమాటా కర్రీ చేశాను. పిల్లల కోసం అనేసి స్టవ్ వెలిగించి అందులో ఆయిల్ పోసి పునుగులు అనేది వేస్తున్నాను. హాట్ వాటర్ పోసి ఇచ్చాను. వాళ్ళు హాట్ వాటర్ తాగేసి స్నానం చేస్తున్నారు. ఈలోపు నేను పునుగులు వేస్తున్నాను. పునుగులు అనేది ఆయిల్ వేడక ముందే ఫస్ట్ టైం వేసాను. వేయగానే కొద్దిగా ఇట్లా మంచిగా రాలేదు. అయితే మళ్ళీ రెండోసారి వేసినప్పుడు కొద్దిగా బాగా హీట్ ఎక్కిన తర్వాతనే, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పునుగులు అనేది వేసాను. చూడండి, పునుగులు వన్ టైమే కలవాలి. ఇంకా అవి రెడ్ కలర్ వచ్చేసాయి. మొత్తం పిల్లల కోసం అనేసి చేశాను, మా కోసం అనేసి తర్వాత చేసుకుందాం అనేసి ఇంకా పిల్లల కోసము ఒక రెండవ ఆయిల్ వేశాను. ఆ తర్వాత పాలకూర టమాటా అనేది కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తము కట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద వెలిగించి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా కర్రీ ప్రాసెస్ అనేది మొత్తము చేశాను. ఆ తర్వాత ఇంకా సెకండ్ రౌండ్ వేసాను. ఇప్పుడు చూడండి, పునుగులు అనేది మంచిగా పొంగుతున్నాయి. ఫస్ట్ టైం వేసినవి పొంగలేదని చెప్పాను కదా. ఎప్పుడైనా ఆయిల్ అనేది హీట్ అనేది ఎక్కాలండి. ఎందుకంటే మనం పిల్లలు పోతున్నారని హడావుడితోని ఎవరు చేస్తాము కాబట్టి అలానే వస్తుంది. ఇంకా మీరు కూడా ఇలానే అవుతుందా మీకు ఎప్పుడైనా? నాకైతే ఇలా అయిందండి ఈసారి. కమెంట్లో చెప్పండి మీకు ఎలా అవుతుందో అనేసి. Thanks for watching. Please like, share, subscribe my channel.